ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మనతోనే ఉంటాయండి. ఈ ఈరోజు అయితే గనక సాయినాథుడు మనకు ఇచ్చేటటువంటి సం సందేశం గురించి తప్పకుండా తెలుసుకుందామండి. బిడ్డ, ఈరోజు ఖచ్చితంగా నీతో మాట్లాడి తీరాల్సిందే. నీకోసం ఒక తీపి కబురుతో అయితే వచ్చానమ్మా, ఎవరికి చెప్పకుండా విను అని బాబావారైతే ఒక చక్కటి సందేశాన్ని మనకు తెలియజేయబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక ఆ సందేశం అయితే కనుక స్టార్ట్ చేసే ముందు మీకందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని కనుక మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ సాయినాథుడు ఏమి చెబుతూ ఉన్నారో మీరు మాత్రం అలా చేయడం మరచిపోవద్దు ఫ్రెండ్స్. మీరు బాబావారు చెప్పింది చెప్పినట్లుగా చేస్తే కనుక మనకు చాలా మంచి జరుగుతుంది. అయితే అంతకంటే ముందుగా మీరందరూ కూడా మొదటిసారిగా ఎవరైతే కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నారో తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మరచిపోవద్దు ఫ్రెండ్స్. మీరిచ్చే ఈ చిన్న లైక్ అనేది నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. మీరైతే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈరోజు బిడ్డా, నీవు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. ఇలా ఎందుకు అంటున్నాను అని అంటే గనక నువ్వు అనుకుంటున్నావు కదూ, ఇలా అన్నందుకు నీ మనసులో నేను అదృష్టవంతురాలిని ఏంటి బాబా అని. అవునమ్మా, నీ పరిస్థితి నాకు తెలుసు కదా బాబా, నన్ను మీరు కూడా అవ అవహేళన చేస్తున్నారా? నేను మీకు అలాగా నేను అందరితో పాటు నేను కూడా మీకు అలా కనిపిస్తున్నానా బాబా? నేను అదృష్టవంతురాలిని ఏంటి బాబా అని చెప్పి అయితే నువ్వు అనుకుంటున్నావు కదా. అవునమ్మా, ఎందుకు ఇన్ని కర్మలు నాకు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు నాకు చుట్టుకుంటున్నాయి అని బాధపడుతున్నావు కూడా. ఎందుకు ఇలా అంటున్నావో కూడా నాకు తెలుసు. నీవు నిజంగానే అదృష్టవంతురాలివి కనుకనే నీ భర్త వల్ల ఎన్నో ఇబ్బందులు పడి కూడా, అవమానాలు పాలైనా కూడా, అతని యొక్క ఆప్యాయత అనురాగాలు పొందపోయినా కూడా నువ్వు అదృష్టవంతురాలివే అని నేను నిన్ను ఎందుకు అంటున్నాను అంటే గనక, నువ్వు నీ బిడ్డలకు, ఇద్దరు బిడ్డలు బంగారం లాంటి బిడ్డలమ్మా, కనుక వారు ఎంతో గొప్పవారు అవుతున్నారు. వారి వల్లనే నీవు ఎంతో అదృష్టవంతురాలు అవబోతున్నావు. వారికి జన్మను ఇవ్వడమే నీ యొక్క అదృష్టం తల్లి.
ఎందుకో తెలుసా? నీ భవిష్యత్తు వారు బంగారుమయం చేయబోతున్నారమ్మా. కనుకనే వారు అన్ని రకాలుగాను ఎంతో మంచి స్థాయిలో అయితే ఖచ్చితంగా ఉంటారు. అందువలననే నువ్వు అదృష్టవంతురాలు బిడ్డా అని నేను అంటున్నాను తల్లి. అందువలన నీకు ఏ విషయంలోనూ కూడా ఏ లోటు లేకుండా నేను చూసుకుంటారు వాళ్ళు. తల్లి, నీవు ఇప్పటివరకు పడిన కష్టాలకు ఫలితంగా వారికి నువ్వు ముందు నుంచే మంచి మంచి అలవాట్లను నేర్పించావు కదూ. ఎదుటి వారిని గౌరవించడం మరి ఎందుకంటే నువ్వు గుణవంతురాలు కాబట్టి అచ్చం తల్లిలాగానే పిల్లలకి కూడా అలాంటి మంచి బుద్ధులే వచ్చాయి. దానివలన నీ పెంపకంలో వారు బుద్ధిమంతులుగా పెరిగారు, ప్రయోజకులు అయ్యారు కూడా. ఇంకా మంచి మంచి విజయాలను సాధిస్తూ ఎంతో ఉన్నత స్థాయికైతే చేరుకుని నీకు ఎంతో ఆనందాన్ని అయితే ఇస్తారు బిడ్డా. వారికి మంచి బుద్ధులు నువ్వు నేర్పించావు కదా. ఎదుటి వారిని ఎలా గౌరవించాలి, ఎలా వాళ్ళతో మసులుకోవాలి అనేది కూడా నేర్పించావు. నువ్వు వారి కోసం ఎంత కష్టపడ్డావో, మా అమ్మ మా కోసం ఎన్నో బాధలను భరించింది, మమ్మల్ని పెంచి పెద్దలను చేసింది, నీ నా మా వారి అమ్మ కష్టాన్ని మేము మాకు తెలుసు అని ఎన్నో కష్టాలను నువ్వు దిగమింగుకున్న విషయం, నీ ఎన్నో బాధలను భరించిన విషయం అన్నీ వాళ్ళకు తెలుసమ్మా. అందుకనే వాళ్ళు నిన్ను చూస్తూ పెరిగారు కనుక నువ్వేంటో వాళ్ళకు తెలుసు కనుక నీ కష్టాల జీవితం గురించి వాళ్ళకి అన్నీ కూడా ఎప్పుడూ కూడా వాళ్ళకి ఏ లోటు రానివ్వకుండా నువ్వు పెంచిన ప్రయత్నం ఎంతో చేశావు. అదే వాళ్ళకి ఈరోజు మా అమ్మ మా కోసం ఇంత కష్టపడింది కనుక మా అమ్మను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి నీ పిల్లలైతే ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు పడిన కష్టాలు నీ బిడ్డలు ప్రతి ఒక్కటి వాళ్ళ మనసుల్లో నాటుకుని పోయింది. నీ పిల్లలు ఏమీ కూడా అందరికిలాగా కాదమ్మా, నీ చేతికి అంది వచ్చారు, ఉన్నతంగా ఎదిగారు. తమ తల్లి ఎన్ని ఇబ్బందులు పడి ఎన్ని అవమానాలు పడిందో ఇవన్నీ కూడా వారు చూశారు కనుకనే నీకు గౌరవ మర్యాదలను అయితే కల్పించుతున్నారు. వారి వల్ల నీకు నలుగురిలో గౌరవం అనేది ఎంతో గొప్పగా ఉంటుంది. నీ బిడ్డల్లాంటి బిడ్డలు ఉండాలని అందరూ కోరుకుంటారమ్మా. అయితే బిడ్డా, నువ్వు మా పిల్లలు ఎంతో బుద్ధిమంతులుగా ఉన్నారని నువ్వే పొంగిపోతున్నావు కూడా. అందరూ అనడం వలన నీ మనసుకు ప్రశాంతత అనేది వచ్చింది కదూ. ఇక నుంచి ఆనందంగా జీవితం అనేది సాగించుతూ ఉండు బిడ్డా. నీ పిల్లలను చూసుకుని గర్వపడుతూ ఉండు. వారు పొందుతున్న గౌరవ మర్యాదలను చూసి ఆనందంతో నీ కడుపు నిండిపోతుంది. నీవు నీ భర్త నీ పిల్లలను చూస్తూ నువ్వు ఎంతగానో మీరిద్దరూ కూడా స్థిరమైన జీవితం అనేది మీకు లభించి తీరుతుంది.
మీకు వారి కుటుంబాలను చూస్తూ సంతోషంగా జీవిస్తారు. తల్లి, నీకు సంతోషకరమైన వార్త ఈ రోజున నీకు శుక్రవారం రోజున అమ్మవారి ఆశీస్సులు కూడా నీకు లభించబోతున్నాయి తల్లి. అన్ని శుభాలే జరగబోతున్నాయమ్మా. నీ ఎదురుచూపులు అన్నీ కూడా ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ కళ్ళ ముందు నిలబడబోతున్నాయి అని అన్నీ కూడా నీకు సొంతం అవుతున్నాయి. ఎప్పటి నుంచో నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభించబోతున్నాయి. నీకు ఈ రోజున ప్రత్యేకతగా అనేది నిలిచిపోయే రోజు ఈరోజు మొదలవుతుంది. జీవితం ఎన్నో అగాధాలు, ఎన్నో అవకా అవమానాలు, ఎన్నో కష్టాలు పడిన నీకు ఈ రోజు నుండి శుభకరమైన సంఘటనలు జరగబోతున్నాయి బిడ్డ. నీకున్న చెడు రోజులు అన్నీ కూడా పోతున్నాయి. నీవు సంతోషంగా జీవించడానికి అవసరమైనవన్నీ కూడా నీకు నేను సమకూరుస్తాను తల్లి. పడిన ఇబ్బందులన్నీ కూడా ఇక నుండి చాలమ్మా. ఇకపై నీవు ఏది కూడా ముట్టుకున్నా అంతా కూడా నీకు బంగారం అవుతుంది. నీవు నీ బిడ్డలు ఏ పని తలపెట్టినా కూడా అందులో మంచి లాభాలే వస్తాయి బిడ్డ. నీ చుట్టూ శుభకరమైనటువంటి రక్షణ కవచం ఏర్పాటు చేశాను. నీ చేతికి అదృష్టమనే ఆవరణం వేశాను బిడ్డ. కనుక నీవు చేపట్టినవన్నీ కూడా ఏ పని అయినా సరే మంచి విజయాలను సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషకరంగా జీవించేలాగా చేయబోతున్నాను. ధనం వచ్చింది కదా అని చెప్పి గర్వం అనేది తెచ్చుకోవద్దు తల్లి. అందరితోనూ కలిసిమెలిసి జీవించి సంతోషంగా ఉండమ్మా. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి బిడ్డా. ఎన్నో సంవత్సరాల నుంచి నీకు ఒక కోరిక ఉంది కదూ, కానీ అది ఇప్పటి వరకు నెరవేరలేని బాధపడుతూ ఉన్నావు. నీవు నీ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశావు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నావు. ఎవరు ఏ పరిహారం పాటించమంటే అది పాటిస్తూనే ఉన్నావు. అయినా సరే నీకు ఏ ప్రయోజనం కలిగించడం లేదు, కనిపించడం లేదు అని బాధపడుతున్నావు. అందువలన నువ్వు మానసికంగా వేదన కూడా చెందావు కదా, అవునా? ప్రతి మనిషికి అవసరమైనది సొంత ఇంటి కల అనేది, అవును కదూ? స్వగృహం కట్టుకుని అందులో ప్రశాంతంగా జీవించాలని, అప్పుల బాధలన్నీ తొలగిపోవాలని ఏ కోరికైనా సరే ఈ కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రశాంతంగా జీవించాలి అని చెప్పి ఎవరితోనూ గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలి అని ఎంతో ఆశపడుతూ ఉన్నావు కదూ. నీ భర్త, నీ పిల్లలు నిన్ను అర్థం చేసుకుంటారమ్మా అని ఎన్నో రకాల మదనలు పడిపోయావు. ఇదివరకు అర్థం చేసుకోక ప్రయత్నాలు చేశావు, కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క అడుగు కూడా పడలేదు కదూ. అయితే ఈ పరిహారం ఏమిటో నీకు చెప్తాను వినమ్మా. నీ సొంత ఇంటి కల నెరవేరాలి అంటే కనుక నువ్వు చేయవలసిన చిన్న పరిహారం ఏదైనా ఉంది అంటే నీ కులదైవానికి మొక్కుకో, నీ కోరికను విన్నవించుకో, భారమంతా ఆ దైవం మీద పెట్టు, ఇష్టమైన ప్రసాదాన్ని చేసి అమ్మవారికి సమర్పించు, నీ దైవానికి సమర్పించుకో బిడ్డా.
నీవు ఎటువంటి ఉపవాసాలు అనేది చేయవలసిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? ఏ దేవుడికైనా సరే ఉపవాసాలు అనేవి నచ్చవమ్మా, నాకు అంతకంటే నచ్చవు. ఇవన్నీ కూడా మీకు మీరుగా మీ మనశ్శాంతి కోసమే చూస్తూ ఉంటారు కదా. నీకు ఏదైనా సరే అంతా సరే వారిపై భారం పెట్టి ఆ భగవంతుడి మీద నమ్మకంగా ముందుకు సాగు. నీకు ఏ భగవంతుడైతే ఇష్టమో ఆ భగవంతుడినే స్మరించుకో. నీకున్న ఇబ్బందులు కష్టాలు అన్నింటినీ కూడా నీకు ఖచ్చితంగా విముక్తి అనేది కల్ కలిగి తీరుతుంది. తల్లి, మీ కుటుంబంతో కలిసి సంతోషంగా జీవించాలి అని నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయని నేను ఎప్పుడు మాట ఇచ్చాను కదా, నిలబెట్టుకుంటాను. తల్లి, నువ్వు చాలా మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటావు. నీ ఆలోచనలన్నీ సరి అయినవే. నీవు సరి అయిన నిర్ణయం తీసుకున్నావో లేదో అన్న అనుమానంతో నీ దగ్గరి వారి దగ్గర వద్ద నుంచి నువ్వు వచ్చిన ఆలోచనలన్నీ కూడా చెబుతున్నావు. నీ ఉద్దేశంలో వారు నీ ఆలోచనలు అన్నీ విని వాటిలో మంచి చెడులు నిర్ధారించి నీకు సలహా ఇస్తారు అని అనుకుంటున్నావు. కానీ వారు అందరూ కూడా అలా ఉండరమ్మా. వారు నీ ప్రతి ఒక్క ఆలోచనలు విని ఎక్కడ మీరు గొప్పవారు అయిపోతారోమో అని చెప్పి నీవు చేయాలి అనుకున్నవన్నీ కూడా సరి అయినది కాదు అని ఇలా చేస్తే బాగుంటుందని చెప్తూ ఉంటారు. అందుకే నీవు నీకు నీకుగా నచ్చి ఆలోచించుకుని ఏదైతే నీకు మనసుకు నచ్చుతుందో అదే కనుక నువ్వు చేయగలిగితే, అమలులో పెట్టుకోగలిగితే నువ్వు ఆ ఆలోచనతోనే నువ్వు ముందుకు సాగి గొప్ప గొప్ప విజయాలనేది సాధించగలుగుతావు. మీరు బయట వాళ్ళతో ఎందుకమ్మా అలా అన్నీ చెప్పుకోవడం అవసరమా? లేదు. నీ కుటుంబ సభ్యులు మీరు మాత్రమే ఆలోచించుకుని ఏ పని అయినా మొదలు పెట్టండి. కానీ ఎలాగైనా సరే నువ్వు అనుకున్న పనులు చేయకుండా నువ్వు ఆలోచించేవి అన్నీ సరైనది కాదు అని నీకు చెబుతూ ఉంటారు. కనుక బయట వారిని ఎప్పుడూ నమ్మకు బిడ్డ. వారిని నమ్మి గనక నీవు కొత్త ఆలోచనలు చేసి వారికి చెబితే మంచిగా లేదు అంటే మరలా నీవు కొత్త వైపు పరుగులు పెడుతూ ఉన్నావు. ఇలా ఉంటే ఎప్పుడు నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు చెప్పు. కనుక నువ్వు చేసిన ప్రతి ఆలోచన, నీవు చేయాలి అనుకున్న ప్రతి ఒక్కటి ఒకటికి రెండు సార్లు నీకు నువ్వుగా మాత్రమే ఆలోచించి నిర్ణయం తీసుకో. అంతేగాని అది సరైనదా కాదా అని నిర్ధారణ చేసుకుని మీ కుటుంబ సభ్యులందరికీ చెప్పి నిర్ణయం తీసుకుంటే కనుక అప్పుడు చాలా మంచి జరుగుతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేది కూడా నువ్వే గ్రహించుకోవాలి. ఎందుకో తెలుసా? నీ తల్లిదండ్రులు, నీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరిని అడిగినా సరే మంచి మంచి సలహాలను మాత్రం ఇస్తారు అని అనుకోవద్దు. నీకు నువ్వుగా సొంత ఆలోచనలు చేసుకుని ఏమి చేయాలో నిర్ణయం తీసుకో తల్లి. నీకు ఇప్పటి వరకు చేయాలి అనుకున్నటువంటివి అన్నీ సరైనవే. వాటిలో నువ్వు ఏదైనా చేయగలవు అనే దాంట్లో నీకు నీ శక్తి వరకే దానిని ఎంచుకుని ఆ దిశగా నువ్వైతే ప్రయాణం చేయి. నీకు నువ్వు ఎప్పుడు కూడా తోడుగా నేను నేను ఎప్పుడు నిలుస్తాను. నీ కుటుంబం ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో సంతోషంగా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడు అందిస్తూ ఉంటాను.
బిడ్డా, నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో, అది ఎంత గొప్పదో నాకు తెలుసు. నన్ను నీ తల్లిగా నువ్వు చూసుకుంటున్నావు. అందుకే నీవు అంటే నాకు ఎంతో ఇష్టం బిడ్డ. సంతోషంగా జీవించుతూ ఉంటావు ఉండాలని నా ఆశీస్సులు నీకు ఇస్తున్నాను బిడ్డ. నన్ను ఎప్పుడు మరవకు అమ్మ. కన్న తండ్రిలాగా నిన్ను కాచి కాపాడుకుంటాను తల్లి. నువ్వెప్పుడైతే దిగులు చెందవద్దు. నీకు నీ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడైతే మనకు అత్యద్భుతమైన సందేశాన్ని మనకు ఈరోజు ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.